MTV యొక్క తెలుగు డిజిటల్ యూట్యూబ్ ఛానల్ యొక్క సంవత్సరము అనగా ఈ నెల ఆఖరికి సంవత్సరం పూర్తి చేసుకొని మరి యొక్క నూతన సంవత్సరానికి వారికి వెళుతున్నారు కనుక ఆ అధికారులకు లేక యాజమాన్యానికి Holy Trinity Golden Church CSI Aminapeta సంఘపక్షంగా వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఈసారి జరిగిన విధ్వంసకర ఘటనలు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఎందుకు జరుగుతున్నాయి ఎట్లా? ఎందుకు అంటే రాజకీయ పార్టీలు ఈసారి నువ్వా నేనా రాజకీయ కక్ష ప్రేరేపణలాగా కనబడుతున్నాయి ఈసారి ఎన్నికలు. ఎన్నికలు పూర్తయ్యాయి, అయినా కూడా దాడులు పెచ్చిరిల్లిపోతున్నారు. ఎందుకు ఒకే కాన్స్టిట్యున్సీ అంటే కొన్ని పల్నాడు జిల్లాలో మాచర్ల, నర్సరావుపేట ఎందుకు టార్గెటెడ్గా పెట్టుకున్నారు? టీడీపీ అనుచరగణం అదే పనిలో ఉన్నారు. ఏంటి ఓట్లు పోలింగ్ రోజు ఓట్లేస్తే ఓటర్ని భయం భ్రాంతులకు గురి చేయటం, ఏ వర్గాలైతే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఓట్లు వేస్తారని చెప్పి భావిస్తున్నారో ఆ వర్గాలు పోలింగ్కి రాకుండా ఉండేలా మరి కూటమిలోని అనుచరగణం అంతా కూడా టీడీపీలోని అనుచరులు రకరకాల దాడులు, రకరకాలుగా పోలింగ్ బూతుల వద్ద, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపైన ఇష్టం వచ్చిన రీతిలో భయపెట్టడం, దాడులు చేయటం, ఎందుకు ఈ వ్యవహారం అంతా జరుగుతుంది? 2019లో టీడీపీ సింగిల్గా పోటీ చేసింది, వైఎస్ఆర్సీపీ సింగిల్గా పోటీ చేసింది. ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు లేదు, గొడవలు లేవు. గొడవలు ఉన్నా కూడా ఇంత భారీగా ఇంత విధ్వంసం జరిగే పరిస్థితి లేదు అక్కడ. మరి 2019లో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దాడులు జరుగుతున్నాయని ఒక పక్క, పోలింగ్ రోజున వైఎస్ఆర్సీపీ భయభ్రాంతులకు గురి చేస్తుంది, లేదంటే రాజకీయ తెలుగుదేశం పార్టీని ప్రచారం చేసుకునేట్లేదు, లేదా తెలుగుదేశం పార్టీ నాయకులపైన దాడులు జరుగుతాయని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఆ రోజున్న ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ద్వివేది గారిని కలిసి వారి ఛాంబర్కి వెళ్ళి వారిని రకరకాలుగా వారిపైన ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భం చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారు 2019లో. మరి ఈసారి పొత్తులోకి వెళ్ళారు. పొత్తులోకి వెళ్ళిన తర్వాత బీజేపీ సెంట్రల్ నుంచి నడుపుతున్న ఈ రాజకీయ డ్రామా వల్లే చంద్రబాబు నాయుడు గారికి టీడీపీకి వెనక నుంచి ఫుల్ సపోర్ట్ వల్ల ఈ యొక్క దాడులకి ప్రేరేపణ కలుగుతుందా?
మరి బీజేపీ సెంట్రల్ కేంద్ర ఎన్నికల సంఘాన్ని రిమోట్ కంట్రోల్లో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి పోలీసుల నుండి ఏపీ ఎలక్షన్ కమిషన్ నుండి కూడా పూర్తిగా సంఘీభావం ఉండేలా ఆ ఊరట కలిగించడంతోనే టీడీపీ నాయకులందరూ కూడా బరి తెగించి దాడులకు పాల్పడటానికి పోలీసులు ఉత్సవ విగ్రహాలుగా మారడానికి కారణం పొత్తు బీజేపీ ఆడిస్తున్న నాటకం అనుకోవాలా? మరి ఇన్ని రకాలుగా చర్చలు నడుస్తున్నాయి వాళ్ళ. మరి బీజేపీ రెండు పక్కల పదును పెట్టుకుని రేపు కేంద్రంలో బీజేపీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ అని చెప్పి ప్రచారం జరుగుతున్న తరుణంలో బీజేపీ పార్టీ ఒక పక్క టీడీపీతో పొత్తు పెట్టుకుంటేనే ఎన్నికలైన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీని కూడా దగ్గర తీసుకుని వారిని రకరకాలుగా కేసుల రూపంలో భయపెట్టి ఆ ఎంపీల మద్దతు పొందే ఆలోచన. అంటే రెండు పక్కల కత్తికి పదునులాగా బీజేపీ ఇటు టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే టీడీపీ ఉపయోగపడుతుంది, లేదంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్సీపీ ఎంపీలు వాడుకోవాలి. ఇది ఒక విచిత్రమైన కుటిల రాజకీయంగా బీజేపీ కేంద్రంలో రకరకాల రూపంలో వ్యవహారం చేస్తుందని చెప్పి రాష్ట్రం దేశంలో కూడా పెద్ద చర్చ నడుస్తుంది ఇవాళ. మరి ఏపీలో ఎప్పుడూ లేని విధంగా ఒక బీజేపీతో పొత్తుకు వెళ్ళటం వల్లే కేంద్ర ఎన్నికల సంఘం బీజేపీ కనుసన్నలు నడుస్తుందనేది విమర్శలు వస్తున్నాయి. మరి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం తూచా పాటిస్తూ తెలుగుదేశం పార్టీకి పూర్తి ఒత్తాసు పలికే పరిస్థితి. మరి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు నిజంగా టీడీపీ కార్యకర్తలపైన టీడీపీకి అన్యాయం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక క్షణం కూడా వెయిట్ చేయరు. ఎక్కడికైనా రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తారు, లేదంటే ఎన్నికల ప్రధానాధికారిని కలవడం, డీజీపీని కలవడం, లేకపోతే టీడీపీలో బృందాలందరూ కూడా కలిసి రకరకాలుగా ఒకరు డీజీపీని, ఒకరు ఎన్నికల కమిషనర్ని, జిల్లా కేంద్రాల్లో జిల్లా ఎన్నికల అధికారుల్ని రకరకాల రూపాల్లో అనేక కార్యక్రమాలకి పిలిపిస్తాడు చంద్రబాబు గారు. మరి ఈసారి ఎక్కడ కూడా పోలింగ్ జరిగే వరకు కూడా లేఖలు రాశారు. ఏనికి లేఖలు అంటే డీజీపీని మార్చితే మేము విచ్చలవిడిగా దాడులు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం అనే రీతిలోనే నడిచింది తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తీర్పును గౌరవిద్దామని చెప్పి ఆలోచన ఎక్కడ కనిపించిన దాఖలాలు కనిపించట్లా. జిల్లా ఎస్పీలు మార్చాలి, డిఐజీలు మార్చాలి, ఇలా వాళ్ళు మార్చుకుంటే వాళ్ళకి ఇష్టమైన రీతిలో ఆఫీసర్స్ని నియమించుకుంటే మరి ఇలాగే జరుగుతుంది. మాచర్లలో, నర్సరావుపేటలో జరిగిన ఘటనలు ఏమన్నాయో విచ్చలవిడిగా ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీ దాడులు తెగబడితే కళ్ళప్పచెప్పి చూసిన పోలీస్ వ్యవస్థ, ఏమీ తెలియనట్టు వ్యవహరించిన ఎన్నికల కమిషను మౌనంగా ఉన్న తీరు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 2024 ఎన్నికలు ఎందుకు ఇంతటి విప్లవం, లేకపోతే ఇంతటి ఘర్షణ వాతావరణానికి దారితీస్తుంది? దీనికి మూల విరాట్ కేంద్రంలో ఉన్న బీజేపీ ఏపీలో పొత్తు ఉండడం వలన కేంద్ర ఎన్నికల సంఘాన్ని తమ ఆధీనంలో పెట్టుకుని ఏపీ రాష్ట్రాన్ని పొత్తు పేరుతో చంద్రబాబు నాయుడు గారికి ఏదో మేలు చేశారని చెప్పి ఆ విధంగానే పోలీసు అధికారుల్ని దాడులు తెగబడితే ఓటర్లని ఓటేయకుండా చేస్తే పొత్తు సఫలీకృతం అవుతుందని కుటిల ఆలోచనలకి ఇలాంటివి జరిగాయని కూడా ప్రజల నుండి వస్తున్న ఆలోచనలు ఇవి. ప్రశాంతంగా ఏ పార్టీకి ప్రజలు ఓట్లు వేస్తారో తెలియదు. వారిని ఓట్లు వేయనిస్తే ఖచ్చితంగా వాళ్ళే ఏ పార్టీకి వేస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అసలు ఓట్లు వేయనీయకుండానే ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని ఇలా అనేక రకాల వర్గాల ట్రైబల్స్, రకరకాల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి పోలింగ్ కేంద్రాలు దరిదాపులోకి రానికుండా చేయటం అంటే మరి దీని అందరికీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, కానీ దీని అందరికీ కేంద్ర బిందువు బీజేపీ అని చెప్పి మేధావులందరూ కూడా చర్చించుకుంటున్నారు. కేంద్ర ఎన్నికల సంఘాన్ని బీజేపీ తమ గుప్పిట్లో పెట్టుకుని రాష్ట్రాల్లో ఉన్న ఎన్నికల కమిషనర్ని డూడు బస్వనలాగా వాళ్ళు చెప్పినట్టు నడిచేలా, మౌనంగా ఉండమంటే మౌనంగా ఉండేలా, election commission, chief election commissioner ఇచ్చే ఆదేశాలని పోలీసు డీజీపీలు కానీ చీఫ్ సెక్రటరీలు కానీ పాటించేలా ఆదేశాలు ఇస్తేనే ఇంత ఘర్షణ వాతావరణం దారితీస్తుందని చెప్పి అంటున్నారు. మరి లేదంటే ఈ పాటికి చంద్రబాబు నాయుడు గారు గగ్గోలు పెట్టేసి రకరకాల ధర్నాలు, ఆందోళనలు, గందరగోళాలు చేసి వైఎస్ఆర్సీపీ ఈ విధంగా చేస్తుంది, ఆ విధంగా చేస్తుందని చెప్పి ఎన్నెన్నో చేసేవారు. మరి ఏపీలో ఇంత విధ్వంసక ఘటనకి చాలామంది టీడీపీ అన్నారు, కానీ వెనకాల ఉంది నడిపిస్తుంది బీజేపీ అనేది ఇప్పుడిప్పుడే మేధావులు గుర్తిస్తున్నారు. కాబట్టి రాజకీయం కోసం బీజేపీ ఎవరి ప్రాణాలున్నా ఎవరి ప్రాణాలు పోయినా ఎక్కడ ఎలాంటి విధ్వంసం జరిగినా జరగకపోయినా బీజేపీకి కావాల్సింది అధికారం. అధికారం కోసం ఎక్కడ ఏది జరిగినా వాళ్ళకి అనవసరమైన కాన్సెప్ట్లో బీజేపీ చక్రం తిప్పుతుంది. కాబట్టి దీని అంతటి కారణం బీజేపీ పాత్ర కీలకంగా ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు నిజంగానే బీజేపీతో పొత్తు పెట్టున్నారా? నిష్పక్షపాతంగా ఎలాంటి కల్మషం లేకుండా పొత్తు పెట్టున్నారా? లేదంటే కేంద్రంలో ఉన్న అధికారాన్ని వాడుకుని ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళా రాకుండా ఉండటానికి అధికారులను అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని, ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని, వైసీపీని అడ్డుకుని కూటమి అధికారులు రావడానికి వేసిన పన్నాగమే బీజేపీతో పొత్తా అని ఎన్ని రకాల ఆలోచనలు నడుస్తున్నాయి. అవన్నీ ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ఓటర్లు స్వేచ్ఛగా ఓటు వేయకుండా మరి టీడీపీ కూటమిలు అందరూ కూడా దాడులు చేస్తుంటే, మరి బీజేపీ వెనకాల ఉండి అధికారాన్ని సెలాయిస్తుంటే, మరి ఏపీలో బీజేపీ అధ్యక్షుడు పురంధేశ్వరి గారు ఎక్కడికాడే ఢిల్లీ నుండి బీజేపీ పెద్దలతో చంద్రబాబు గారి తరఫున చక్రం తిప్పుతుంటే వీళ్ళంతా మౌనంగా ఉన్నారంటే వీళ్ళ వెనక పెద్ద హస్తం బీజేపీ ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టాన్ని ఎక్కడ కూడా ఏ విషయాన్ని అంత తేలిగ్గా వదిలే వ్యక్తిత్వం కాదు. మరి అలాంటి వ్యక్తి ఎక్కడ కూడా కనీసం పోలీసుల్ని హెచ్చరించడం కానీ ఎక్కడ చేయలే. పోలీసులు మంచివాళ్ళు అని చెప్పి పోడాడంటే దీని వెనకాల రాజకీయ కుట్ర ఎక్కడో దాగి ఉంది. ఈ దాగిన కుట్ర ఇంతమంది ప్రజల మీద ఇంతమంది మీద దాడులు జరుగుతుందని చెప్పి ఇప్పటికే స్టేట్ అంతా కూడా రాష్ట్రంలో సోషల్ మీడియా కానీ ఛానల్స్లో కానీ గగ్గోలేస్తుంది. మరి ఎవరికి తెలియకుండా ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితిలో మరి చంద్రబాబు గారు ఎక్కడ ఉన్నారో ఎక్కడికి వెళ్ళారో తెలియదు. రాష్ట్రంలో మాత్రం విధ్వంసం కొనసాగుతుంది. కనీసం ఖండించే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు చేసే పరిస్థితి కనబడట్లా. ఇదే పరిస్థితి కొనసాగితే రేపు కౌంటింగ్ ప్రక్రియ పూర్తయితే మరి విద్వేషంగా మరి ఎన్ని రకాలుగా ఏం చేస్తారనేది రాష్ట్ర ప్రజలు ఆందోళనలో ఉన్నారు. మరి దీని అంతటికీ కీలక పాత్ర పోషించే బీజేపీకి ప్రజలు మరి ఎలాంటి తీర్పు ఇస్తారు, ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారో, ఆల్రెడీ కేంద్రంలో బీజేపీకి 24 ఎన్నికల్లో గుణపాఠం చెప్తారని ప్రచారం జరుగుతుంది. ఆ గుణపాఠం అమలు జరుగుతుందా, మరి బీజేపీకి మళ్ళీ పట్టం కట్టే అవకాశం ఉందా లేదనేది జూన్ 4 మాత్రమే తెలిసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.